నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to karnataka lo Andhra Ruchulu. ఈరోజు మన రె మన రెసిపీ వచ్చేసేసి నాటుకోడి కోడిగుడ్లు పులుసు అంట curry అనమాట. ఇది ఎలా చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో నాటుకోడి కోడిగుడ్డు. ఈ నాటుకోడి కూడా గుడ్లు ఉంటాయి కదా కోడిలో, ఆ గుడ్లు ఉన్న కోడి అనమాట ఇది. దాంతోపాటు ఇంకో నాలుగు గుడ్లు వేసాను అనమాట. రెడీ. రాగి ముద్ద, రసము, ఉల్లిపాయ, నిమ్మకాయ. ఇంతకన్నా ఏం కావాలండి? రండి ఈ రెసిపీ చూద్దాం. ఓకేనా? ఎలా చేయాలో చూద్దాం రండి. దీన్నే karnataka లో karnataka లో ఏమంటారంటే మొట్టే నాటి కోళి. మొట్టే అంటే గుడ్డు అనమాట. నాటి నాటి స్టైల్ కోడి కోడి కోడిని ఇక్కడ karnataka లో కోళి, కన్నడలో కోళి అంటారు. ఓకేనా అండి? రండి చూద్దాం ఎలా చేసుకోవాలో. ఇంకొక విషయం అండి, దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్కి కరువు వచ్చేసింది. చేసుకుంటే ఇంకా మంచిగా ఇంకా ఎన్నో రెసిపీస్ చెప్తాను. ఓకేనా? ఫస్ట్ ఇది చూడగానే ఒక లైక్ వేసేసుకోండి అందరూ. ఇదిగోండి, ఈ ఇదిగోండి ఇవేమో గుడ్లు, ఇదేమో కోడి, నాటుకోడి. ఓకేనా? వీటికి కావాల్సిన ఉల్లిపాయలు, మసాలాకి ఉల్లిపాయ, ఇది మామూలు కూరకు ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, నాలుగైదు పచ్చిమిరపకాయలు చీల్చుకొని ముక్కలు చేసుకున్నాను. కొంచెం చూసారా, ఇదిగో కొంచెం అంటే కొంచెం పుదీనా, కొత్తిమీర, షాజీరా, బిర్యానీ ఆకులు రెండు, కొంచెం చెక్క, లవంగం, అంతే. అంటే ఇంకా ఉన్నాయి ఉప్పు, కారం, పసుపు వేసేటప్పుడు నేను చెప్తాను. మెయిన్ చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు మసాలా చేసుకుంటాము, నూరుకునే మసాలా, అది ఎలాగో చూ చూపిస్తాను మీకు. బిర్యానీ ఆకులు వేసేస్తున్నాను, చెక్క లవంగం కూడా వేస్తున్నాను. బాగా కాలుందండి కుక్కరు, అందుకనే వేయగానే వేసేస్తున్నాను. వేగిపోతున్నాయి చూసారా. షాజీరా కూడా వేసేసాను. చాలా టేస్ట్ ఉంటుందండి ఈ curry. ముద్దలోకేంటి, రైస్లోకేంటి, పుల్కా, చపాతీ ఎందుట్లోకైనా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఉల్లిపాయలు, ఇవి రెండు ఇంత ఇంత సైజు ఉల్లిపాయలు. ఇగో ఇలా నిలువుగా కోసుకోండి. నిలువు కోసుకొని ఇగో ఉల్లిపాయలు ఇలా ఇవన్నీ వేగాలన్నమాట బాగా. ఆల్రెడీ చికెన్లో నేను చక్కగా కొంచెం అంటే కొంచెం సాల్ట్, పసుపు వేసి కరి కలిపి పెట్టుకున్నానండి. ఎందుకంటే ఎంతసేపు అయినా అలా కలిపి పెట్టుకుంటే ముక్క చక్కగా మంచి టేస్ట్ వస్తుంది.
ఇదిగోండి కోడిగుడ్లు కూడా ఉడకబెడుతున్నాను చూసారా. ఒక్కసారి నేను చెప్పే స్టైల్లో చేసుకొని చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది. కొంచెం మగ్గాలన్నమాట ఉల్లిపాయ. పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడు కొంచెం మగ్గినాయి కదా, సేమ్ ఇదే టైంలో టమాటా కూడా వేసేసుకోండి. అంతా హై ఫ్లేమ్లో పెట్టి, దగ్గరే ఉంటాం కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవచ్చు, తొందరగా కూడా మగ్గిపోద్ది. ఇప్పుడు కొంచెం పుదీనా, కొంచెం కాదు ఇది మొత్తం వేసేసుకోవచ్చు. అలాగే కొంచెం కొత్తిమీర. ఈ పచ్చి వాసన పోయేదాకా అండి. టమాటాలు కానీ ఉల్లిపాయ ఆల్రెడీ మగ్గిపోయింది, టమాటా పచ్చి వాసన పోయేదాకా వేయించేసుకుంటే చల్లారాక మిక్సీ వేసుకోవడమే, ఇంకేం లేదు. ఇదిగోండి మగ్గిపోయినాయి అన్నీ. ఇప్పుడు దీన్ని మనం మిక్సీలోకి తీసేసుకుందాం. తీసేసుకొని కొంచెం చల్లారాక మిక్సీ వేసేసుకుందామండి. ఇప్పుడు తీసేస్తున్నాను ఇది. ఇదిగోండి ఇప్పుడు కూర పొయ్యి మీద వేసుకుందాం మనం. కరివేపాకు ఆయిల్ వేసుకున్నాను చూసారా, ఓ త్రీ స్పూన్స్ వేసాను. అది ఆయిల్ గరిటతో మూడు గరిటలు వేసాను, పడుతుంది. ఇప్పుడు అలాగే పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నానండి.
ఉల్లిపాయ కొంచెం మగ్గాలి, లైట్గా మగ్గాలి ఉల్లిపాయ. ఇదిగోండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కొంచెం ఎక్కువే పడుతుందండి. చూసారుగా, కరెక్ట్గా మూడు స్పూన్లు వేస్తా. ఇది కూడా వేగాలన్నమాట. బా, ఇల్లంతా గుమారిస్తుంది, మంచి వాసన, గుమగుమలాడిపోతుంది. ఇదిగోండి, ఇదిగోండి ఇప్పుడు మనం నూరుకున్నాం కదా మసాలా, అది కూడా స్మూత్గా చేసేసుకున్నాం చూడండి. ఈ పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఇది ఆల్రెడీ వేగిందే కాబట్టి కొంచెం వేగితే చాలు. నాటుకోడికి గుజ్జు ఉండదు కదండి, ఎన్ని ఉల్లిపాయలు ఎక్కువ, మరీ ఎక్కువ ఉల్లిపాయ వేసుకుంటే స్వీట్ వచ్చేస్తుంది. కాబట్టి ఇలా గుజ్జు చేసుకొని చేసుకున్నాం అనుకోండి, సూపర్ ఉంటుంది. దీనిలో కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకొని పోసేసుకోవాలి. ఇదిగోండి పసుపు వేస్తున్నాను. కూరలో ఆల్రెడీ వేసుకున్నాం, కొంచెం పసుపు, ఉప్పు కూడా వేయాలి. ఇదిగో ఆల్రెడీ చికెన్లో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇంత వేసుకుందాం. తర్వాత కావాలంటే చూసి మళ్ళీ కలుపుకోవచ్చు, ఎక్కువైతే బ్రో ఇబ్బంది కదా, అందుకని. కారం, నాటుకోడికి కారం ఎక్కువే పడుతుందండి. ఇది కారం కూడా కొంచెం తక్కువే ఉంటుంది, కలర్ అలా కనిపిస్తుంది అంతే. ఇది ఇప్పుడు దీనిలో కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఇదిగోండి ధనియాల పొడి, ధనియాల పొడి వేసాను. ఇవన్నీ వేసాక ఒకసారి కలుపుకుందాం.
చూసారా ఇప్పుడు మనకి గుజ్జు ఎంత వచ్చిందో, గ్రేవీ కూడా చక్కగా వస్తుంది అనమాట. కలుపుకున్నాక ఇప్పుడు మనం ఉప్పు పసుపు వేసి కలుపుకున్న చికెన్ ఉంది కదా, ఈ చికెన్ వేసేసుకున్నాం. చూడండి,
వస్తున్నాయన్నా.
ఇవన్నీ కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఈ టైంలో కొంచెం కొత్తిమీర, అప్పుడే వద్దులే కొత్తిమీర, వాటర్ వేసేసుకుందాం. ఫస్ట్ వాటర్ పడుతుందండి, ఉడకాలి కదా, ఇది ముక్క లేట్ అవుతుంది కదా ఉడకటం. చూడండి, మన నాటుకోడి కూడా చక్కగా మామూలులాగా గుజ్జు గుజ్జుగా రావాలి గ్రేవీ అంటే ఈ ఇలా చేసుకోండి, సూపర్ వస్తుంది, ఎక్సలెంట్గా, టేస్ట్ కూడా అద్దరిపోద్ది. ఇప్పుడు దీని మీద కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు లాస్ట్లో ఇలా వేసేసాం కదా, దీన్ని కదిలించద్దు గరిటెతో. ఈ టైంలో చూసారా గుడ్లు ఇవి వేసేద్దాం. గుడ్లు, కందనకాయ, లివరు అంతా ఉంది. ఇవి కదిలించకుండా వేసేద్దాం. కదిలిస్తే ఏంటంటే చిదురైపోద్ది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని మినిమం టూ విజిల్స్ వచ్చేదాకా చాలు, ఉడికిపోతుందండి. మీకు అంత ఇంకా డౌట్ ఉంటే ఇంకొక విజిల్ పెట్టుకోండి, నాకైతే ఉడికిపోతుంది. మళ్ళీ కుక్కర్ తీసాక కొంతసేపు ఉంచుతాం కాబట్టి కరెక్ట్గా అయిపోతుంది. ఓకేనా? కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు విజిల్ పెట్టేసుకుందాం. ఇది కరెక్ట్గా టూ విజిల్స్, లేకపోతే త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉంచుకోండి. ఓకేనా? విజిల్ అయిపోయింది, తీస్తున్నాను. బా, మూత తీయగానే గుబాళిస్తుంది, ఎంత బాగుందో స్మెల్. చూసారా, ఇలా ఉండాలన్నమాట. నానవట్లేదు. ఇప్పుడు ఈ టైంలో ఏం చేయాలంటే, గుడ్లు ఉన్నాయి కదా, గుడ్లు పక్కన పెట్టుకున్నాం కదా, ఈ గుడ్లు లాస్ట్లో వెయ్యాలి గుడ్లు. ఎందుకంటే మనం తిప్పుతున్నప్పుడు ఇది విరిగిపోతాయి అన్నమాట.
జలుబు దగ్గు ఉన్న వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మనం గరం మసాలా వేసుకున్నప్పుడు ఈ చారువ తాగేసేయచ్చు. ఎంత బాగుంటుందో చారువ తెలుసా. ఈ చారువ తాగితే ఆ గొంతులో గసగస మొత్తం పోతుంది. మా ఇంట్లో ఎవరికైనా జలుబు చేస్తే నాటుకోడి కూర తీసుకొచ్చి వెంటనే చారువ తాగిచ్చేవాళ్ళు మా నాన్నగారు. చూసారా, ఇప్పుడు గరం మసాలా మనం ఆల్రెడీ చెక్క లవంగం వేసుకున్నాం కాబట్టి ఇది ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి, ఇంకంతకన్నా అవసరం లేదు. ఎందుకంటే ఘాటు వచ్చేస్తుంది అనమాట ఎక్కువ వేసుకుంటే. నెమ్మదిగా తిప్పండి, గుడ్లు వేసుకున్నాం కదా, నెమ్మదిగా తిప్పాలి. నేను రాగి ముద్ద చేస్తున్నాను, రాగి ముద్దకి ఇలానే ఉండాలి, పులుసులాగా ఇలాగే ఉండాలన్నమాట. మీకు అది కూడా చూపిస్తాను. ఇదిగోండి ఎగ్స్ది. మీరు కనుక ఇలా ఒక్కసారి చేసుకొని తిన్నారనుకోండి, మళ్ళీ మళ్ళీ సేమ్ ఇలానే చేసుకుంటారు. కొంచెం ప్రాసెస్ పెద్దదైనా సరే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో ఇది గరం మసాలా వేసుకున్నాం కదా, గరం మసాలా వేసుకున్నప్పుడు ఒక పది నిమిషాలు ఉంచుకోవాలి. ఆల్రెడీ ముక్కు ఉడికిపోయింది, అంతా ఉడికిపోయింది. లాస్ట్లో కొత్తిమీర. రండి, మన రెసిపీ రెడీ అయిపోయింది. నాటుకోడి గుడ్లతో కోడి curry అన్నమాట. నాటుకోడి కోడిగుడ్లు curry రెడీ అయిపోయింది. దీన్నే కన్నడలో అయితే మట్టే కోడి కోళి సారు అంటారు. మట్టే కోళి సారు, మట్టే అంటే ఎగ్స్ అనమాట. ఇదిగోండి చూసారా ఈ ఎగ్స్. ఇప్పుడు ఫోటో తీసుకో. ఇది మట్టే అంటే కోడిగుడ్లు, వీటిని కోళి అంటే కోడి, ఈ సారు సాంబారు సారు అంటారు వాళ్ళు. కర్ణాటక స్టైల్ అనమాట అది, వాళ్ళు అలా అంటారు. ఇక్కడ మనం నాటుకోడి కోడిగుడ్లు పులుసు మన స్టైల్, ఆంధ్ర స్టైల్. ఓకేనా అండి? మీరు సూపర్ ఉంది టేస్ట్, నేను కూడా చూసాను, ఎక్సలెంట్గా ఉంది, అదిరిపోయింది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, దగ్గరకు కూడా అయిపోయింది, ఇంకా కట్టేసుకోవడమే. ఓకేనా? మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్కి కరువాసిపోయి ఉన్నాం. సబ్స్క్రైబర్లు పెరుగుతూ ఉంటే రోజు కనీసం రెండు మూడు అన్నా పెరుగుతూ ఉంటే ఇంట్రెస్ట్ కూడా ఎక్కువ వస్తూ ఉంటుంది. అందరూ చూస్తున్నారు, చాలా చాలా thanks, మీరు అందరూ చూస్తున్నారు. వాచ్ టైం చక్కగా పెరుగుతుంది, అలాగే సబ్స్క్రైబర్స్ కూడా పెరిగితే హ్యాపీగా ఉంటుంది. ఆ ఇంట్రెస్ట్తో ఇంకా ఎక్కువ చేస్తాం అన్నమాట. ఓకేనా? రకరకాలు చూపిస్తా, కర్ణాటక స్టైల్ చూపిస్తాను, ఆంధ్ర స్టైల్ అన్నీ చూపిస్తున్నాను కదా ఆల్రెడీ, అలానే ఇంకా వెరైటీస్ చూపిస్తాను. ఓకేనా అండి? ఓకే, ఫస్ట్ ఒక లైక్ వేసుకోండి, తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకొని వాళ్ళు. ఓకే.